నమస్తే అండి అందరికీ. ఈ అమ్మాయి పేరు స్వాతి అండి. ఈ అమ్మాయి వయసు 27 సంవత్సరాలు. ఈ అమ్మాయి ఒంటరిగా ఉంటున్నాను, నాకు రిలేషన్షిప్ కావాలి అంటుంది. ఈమెకు ఒక తోడు కావాలని కోరుకుంటున్నారు. ఈమె ఆర్థిక సాయం కూడా బాగా చేస్తారండి. ఆర్థిక సాయం వలన ఎలాంటి ఇబ్బంది లేదండి. మీకు డబ్బు పరంగా ఏ లోటు లేదండి. చాలా డబ్బు సంపాదించి పెట్టారు వాళ్ళ భర్త. భర్త అవుట్ ఆఫ్లో జాబ్ చేస్తారండి. మీరు ఒకసారి ఫోన్ చేసి, మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మరి మరిన్ని వివరాలు పూర్తిగా తెలుసుకోవచ్చండి. ఎందుకంటే చాలామంది మేము అక్కడ మోసపోయాం, ఇక్కడ మోసపోయామని చెప్తున్నారు. ఎంట్రీ ఫీజు కట్టి, మీరు ఎంట్రీ ఫీజు కట్టిన వెంటనే మీకు ఫస్ట్ నెల శాలరీ కట్టియడం జరుగుతుంది. మీ ఫోన్పే ద్వారాగా ఫస్ట్ నెల శాలరీ మీకు ఇప్పించడం జరుగుతుందండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేదండి. మీరు ఒక్కసారి లివింగ్ రిలేషన్షిప్ కావాల్సిన వారు ముందుగా మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.